Hi hello welcome back to my channel Anusha vlogs. మా అమ్మ అయితే వాళ్ళ పుట్టింటి నుండి సార్ అయితే తీసుకొని వచ్చింది. ఇంకా తాతయ్య సంవత్సరికం అయిపోయింది కదా, ఇప్పుడు సారెలు కట్టుకొచ్చి ఇంట్లో వ్రతం చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మ మా నాన్న అయితే పోయి కట్టుకొని వచ్చిండ్రు. వాళ్ళు వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టేసినాము. అంటే బియ్యం విడుచుకోవాలి కదా బియ్యం ఇప్పడానికి. ఇంకా ఊర్లో పోయి మా నాయనమ్మ ఒక ఐదు మంది ముత్తైదులు చెప్పొచ్చింది. అంటే బియ్యం ఇప్పడానికి ఒకరిపోద్ది అన్నమాట. ఇంకా వాళ్ళని పిలుచుకొచ్చింది. కొంగుల బియ్యం తీసి స్థామాలంలో పోస్తారు. ఒక ఐదు మందితోటి ఇట్లా బొట్టు పెట్టించి ఆ బియ్యం అయితే ఇడుస్తారు. ఇంకా అందరూ అయిపోయిన తర్వాత ఆ బియ్యం తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టేసి మొక్కి దేవునికి అయితే దీపం అయితే పెట్టేసుకుంటుంది మా అమ్మ. ఇక్కడనేమో మా నాన్నమ్మ మా పిన్ని ఇద్దరు బూరెలు చేస్తున్నారు. బూరెల కోసం బెల్లం హీనంగా తురిమేసి ఒక గిన్నెలో వేసి తగిన నీళ్ళు పోసేసి అందులో వేసేస్తున్నారు. ఇవి తీసుకుపోయి పొయ్యి పైన పెడితే బెల్లం పాకం అవుతుంది. పాకం తీసి పిండిలో పోసేసి అందులో ఇలాచీలు అవి ఇవి కొట్టేసి కొంచెం వేస్తారు. ఇక్కడనేమో బెల్లం పాకం కోసం బెల్లం అయితే తురిమి అందులో వేసేసి ఇంకా ఈ పని చేస్తున్నారు. ఇంకొక స్తాంబలంలో అయితేనేమో పిండి గిన్నె కొలుసుకొని పిండి గిన్నె ఒక దాంట్లో పోసేసుకున్నారు. ఇంకా నేను మా పిన్ని ఇద్దరం కలిసేసి ఊర్లోకి వెళ్ళి బొట్టు అయితే చెప్పొచ్చినాము. ఒడి బియ్యం వండుతుందిగా మా అమ్మ, పోయి బొట్టు చెప్పేసి వచ్చినాము భోజనానికి రండి అనేసి. అలాగే రథం చేస్తున్నాము, రథం కోసం కూడా పిలిచి వచ్చినాము. ఇంకా మేము వచ్చేసరికి మా పెద్దమ్మ మా నాన్నమ్మ మా పెద్ద అందరు కలిసి ఇంకా బూరెలు అయితే అయిపోగొట్టేసిండ్రు. ఇంకా లాస్ట్ ఇవే ఉన్నాయి. ఇంకా మా పెద్దమ్మ కాలుస్తుండ్రు, ఓరు తీస్తున్నారు, ఓరేమో తీసేస్తున్నారు. ఇంకా అన్నీ ఒక కవర్లో వేసేసి కొంచెం చల్లగా అయిన తర్వాత గిన్నెలో అయితే వేసేసుకున్నాము. మా హనీపాప మాత్రం అక్కడనే ఉందన్నమాట స్వీట్ పైన. ఇదేమో వడి బియ్యం వండిన రోజు. ఇంకా పొద్దున్నే మా పిన్ని వాళ్ళు అయినా మా అమ్మ అయినా లేసిర్రు. ఇంకా ఊడ్చి చల్లి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నారు. మస్తు చల్లగా ఉంది వాతావరణంతో, చాలా చలి పెడుతుంది. ఆరు అవుతుందండి, ఇంకా చీకటిగానే ఉన్నది ఇంతసేపు అసలు అయితే. ఇంకా తెల్లారింది, ఇంక అందరూ స్నానాలు గినంగా చేసేసిండ్రు. ఇంకా మా అమ్మ అంటే ఇంట్లో వంట చేస్తున్నాము. ఇక్కడనేమో మా నాయనమ్మ మా పిన్ని గినంగా ఇక్కడ వంట చేస్తున్నారు. అంటే నానమ్మ అయినా కూరగాయలు అవి ఇవి కట్ చేసి ఇస్తుంది, ఇంకా చేస్తున్నారు. ఇక్కడనేమో నేను వడి బియ్యం అయితే విక్కుతున్నాను దేవుని కాడికి, అంటే పోషవ్వ కాడికి బియ్యం వండాలి కదా, అందుకనేసి అమ్మవారి కోసం నేను ఇట్లా వడి బియ్యం అయితే వండుతున్నాము మేము. ఇవేమో మా నాన్నకు పెట్టినవి స్వీట్లు, కుడకలు, ఒక్కలు, తమలపాకులు ఇవి ఇవి మొగోళ్ళకైతే పెడతారు అన్నమాట. తవాల్ టవాల్స్లో పెట్టేసి ఇస్తారు. ఇదేమో సపడపప్పు బూరెలకైతే చేస్తాము. చాలా టేస్టీగా సూపర్ ఉంటుంది, బూరెలకైతే స్పెషల్ అన్నమాట. ఇంకా అన్నీ బియ్యం బియ్యం ఇప్పేసినాము, అన్నీ ఒక్కొక్క దాంట్లోకి అయితే పెట్టేసినాము. ఇంక బియ్యం తీసుకుపోయి అన్నం వండడానికి తీసుకొని అయితే మా పెద్దమ్మ వెళ్ళిపోయింది. ఇక్కడనేమో మా అమ్మనేమో పూజ చేసేసింది. నేను దేవుని కాడికైతే వంట చేసేసినాం. బూరెలు, కిస, కొబ్బరి బెల్లం, అలాగే సప్పటిపప్పు, ఇంకా అలాగే దేవుని కోసము పువ్వులు, కొబ్బరికాయ, బెల్లం పానకం అన్నీ రెడీ చేసి పెట్టినాము. ఇక్కడనేమో కూరాన్ని కుదించి పూజ పూజ చేసిన తర్వాత అలాగే నైవేద్యం అయితే పెట్టేసినాము.
ఇంకా పోషమ్మ కాడికి అయితే వచ్చినాము. రాగానే అమ్మవారిని కడిగేసి పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా నైవేద్యం పెట్టేసి ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా ఇదేమో అమ్మవారు మెడలో ఒత్తుపత్తి అనమాట. రెండు వేస్తాము, ఒకటి అమ్మవారికి, ఒకటేమో మనం ఇంటికి తీసుకుని వెళ్తాము. ఇంకా ఒత్తుపత్తి అంటే ఒత్తుపత్తిని తీసుకొని దొంగొచ్చే దొరొచ్చే అనుకుంటూ అనుకుంటూ వెళ్ళాలన్నమాట, వెనక్కి చూడకుండా. అవి పెళ్ళైన వాళ్ళు మంగళసూత్రంలో కట్టుకుంటే మంచిది అమ్మవారిది. ఇంకా అవి తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంటికి రాగానే మా నాన్న గినంగా ఇక్కడ రథం పీటకు అన్నీ ఆకులు గినంగా గుచ్చేసి పూలు గినంగా కట్టేస్తున్నారు. రథం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా అటు సైడ్ ఏమో నేను మా ఆయన, ఇటు సైడ్ మా ఝాన్సక్క, మా బాబాయ్, ఇంకా మా అమ్మ మా నాన్న కూర్చుని రథం పైన. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరూ అయితే పూజకి అయితే వచ్చేసిండ్రు. ఇంకా ఊర్లో కూడా పిలిచి వచ్చినాం కదా, అందరూ అయితే రథం కాడికి అయితే వస్తున్నారు. ఇంకా రథం పూజ అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా కథలు అయితే చెప్తున్నారు. రథము చూసినా చేసినా కానీ చాలా అంటే చాలా పుణ్యం కదా దేవుడి కాడిది, చాలా మంచి జరుగుతుంది. ఇంకా రథం అయిపోయినాక ఇంకా దేవునికి మొక్కు వేసుకొని ఇంకా అలాగే దేవుని కోసం చేసిన తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నాము. సిరాపురి అలాగే చక్కెర గోధుమ పిండితో స్వీట్ చేస్తాం కదా కొబ్బరి అయినంగా, ఇంకా స్వీట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఊర్లో అయితే ఇంకా జనాలు అయితే వస్తున్నారు. ఇంకా వాళ్ళకు తీర్థ ప్రసాదాలు ఇచ్చిన తర్వాత భోజనాలు అయితే వాళ్ళకు అన్నం మిన్నం వడ్డిస్తున్నాము. ఇంక ఇవాళ ఏం చేసినామంటే పప్పు, కారం పప్పు, అలాగే కొబ్బరి పొడి, ఆలు వంకాయ కర్రీ, వడియాలు, సప్పటిపప్పు, బూరెలు, ఉక్కీస ఇవి అన్నమాట దేవుని మేము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మా అవ్వలతో అందరితో కలిసి ఫొటోస్ అయితే దిగినాము. ఇంకా ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసింది మా అమ్మ సాయంత్రము. చేసిన తర్వాత ఇంకా రథం పీటను అయితే కదిలిచ్చిండ్రు. రథం పీట కదిలించి తీసి పెట్టేసినాము. ఇంక ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే గినంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.